తెలంగాణలో రుణమాఫీపై మరోసారి రాజకీయ రగడ మొదలైంది. రైతు రుణమాఫీ అంశంగా విపక్ష బీఆర్ఎస్ కాంగ్రెస్ను టార్గెట్ చేసింది. కాంగ్రెస్ పాలన రైతులకు శాపంగా మారిందని విమర్శించారు మాజీ మంత్రి హరీష్ రావు. సీఎం రేవంత్ రెడ్డి పూటకు మాట మాట్లాడుతూ రైతులను మోసం చేశారని మండిపడ్డారు. రుణమాఫీ కాలేదని రైతులు ఆత్మహత్యలు చేసుకుంటున్నారని ఆరోపించారు. 9 నెలల్లో దాదాపు 475 మంది రైతులు ఆత్మహత్యలు చేసుకున్నారన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తెలంగాణలో ఆత్మహత్యలు పెరిగిపోతున్నాయని ఆవేదన వ్యక్తం చేశారు. కేవలం 20 లక్షల మంది రైతులకు మాత్రమే రుణమాఫీ అయిందని, మరో 21 లక్షల మంది రైతులకు రుణమాఫీ కాలేదని వెల్లడించారు. మిగతా రైతులకు రుణమాఫీ ఎప్పుడు చేస్తారో చెప్పాలని హరీష్ రావు డిమాండ్ చేశారు. వ్యవసాయ శాఖ పేరుతో అనేక మందికి పదవులు ఇస్తున్నారని, వ్యవసాయ కమిషన్ రైతులను కాపాడటానికా లేక వారి ప్రాణాలు తీయటానికా అని ప్రశ్నించారు. కాంగ్రెస్ ప్రభుత్వం మాటలకు చేతలకు పొంతనలేదని హరీష్ రావు విమర్శించారు. అయితే హరీష్ రావుకు కౌంటర్ ఇచ్చింది కాంగ్రెస్ సర్కార్. రైతులు సంతోషంగా ఉన్నారని హరీష్ రావు బాధపడుతున్నారని ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ అన్నారు. రుణమాఫీపై సీఎం రేవంత్ మాట నిలబెట్టుకున్నారని హరీష్ రావు ఓర్వలేక మాట్లాడుతున్నారని మండిపడ్డారు. రుణమాఫీపై గత ప్రభుత్వం అనుసరించిన విధానాలనే తమ ప్రభుత్వం అనుసరిస్తోందన్నారు. తాము కొత్తగా ఎలాంటి నిబంధనలు పెట్టలేదన్నారు. మొత్తం 31,000 కోట్ల రూపాయల రుణమాఫీ చేసి తీరుతామని ఆది శ్రీనివాస్ అన్నారు. రైతులను రెచ్చగొట్టే హరీష్ రావు ప్రయత్నాలు ఫలించవని స్పష్టం చేశారు. త్వరలోనే కేసీఆర్ ప్రజల్లోకి వచ్చి ప్రభుత్వాన్ని నిలదీస్తారని బీఆర్ఎస్ నేతలు చెబుతున్న నేపథ్యంలో రుణమాఫీ అంశంపైనే సర్కారును గులాబీ నేతలు లక్ష్యంగా చేసుకోవడం ప్రాధాన్యత సంతరించుకుంది.